హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Cook with Pramod. Non veg లో మనకి dum biryani and fry piece biryani రెండు దొరుకుతాయి. కానీ paneer biryani ఎందుకు ఎప్పుడు దమ్ బిర్యానీ దొరుకుతుంది? అలాంటి థాట్ నుంచి వచ్చిందే ఈ పన్నీర్ ఫ్రై పీస్ బిర్యానీ. ఇది నేను ఆల్రెడీ షార్ట్ చేశానండి, కానీ డీటెయిల్డ్ గా కావాలని మన సబ్స్క్రైబర్స్ చాలా మంది అడిగారు. సో ఈ లాంగ్ ఫార్మాట్ వీడియో కూడా పోస్ట్ చేస్తున్నాను. ఇందులో చాలా టిప్స్ అండ్ ట్రిక్స్ నేను చెప్తూ ఉంటాను. జాగ్రత్తగా వీడియో మొత్తం చూడండి అండ్ వీడియోకి లైక్ కొట్టి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ లో పెట్టుకోండి. Let's start. First rice కోసం హండీలో మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కాక ఇందులో రెండు బిర్యానీ ఆకులు, రెండు ఇంచుల దాల్చిన చెక్క, ఆరేడు లవంగాలు, మూడు నాలుగు యాలకులు, హాఫ్ టీ స్పూన్ షాయి జీరా ఇవన్నీ వేసి లైట్ గా ఫ్రై చేసుకుని ఒక పెద్ద ఉల్లిపాయ ఇలా స్లైసెస్ గా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే మూడు పచ్చిమిర్చి ఇలా ముక్కలుగా చీల్చుకుని ఇందులో యాడ్ చేసుకుని ఈ ఉల్లిపాయలు అయితే కాస్త మెత్తబడినివ్వాలండి. హై ఫ్లేమ్ లోనే ఉంచేసేయండి. అట్లీస్ట్ ఒక నాలుగైదు నిమిషాలు అయితే టైం పడుతుంది. తర్వాత ఇలా లైట్ గోల్డెన్ కలర్ లోకి రావడానికి రెడీగా ఉన్నాయి అనేటప్పుడు ఒక కప్ అంతా పుదీనా ఆకులు వేసుకోవాలి. జస్ట్ విత్ ఇన్ మినిట్స్ లో ఎక్కువ క్వాంటిటీ ఉన్న ఆకులు కూడా చాలా తక్కువ క్వాంటిటీ లాగా అనిపిస్తాయి. చూడండి ఇలా అన్నమాట. ఇప్పుడు నేను మూడు గ్లాసులు నీళ్లు ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మనము one and half glass basmati rice మాత్రమే వాడుతున్నాం అనమాట, దానికి డబుల్. ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకుని మిక్స్ చేసి బాగా మరుగు పట్టనివ్వాలి. మీరు గమనించినట్టయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయలేదు, ఎందుకంటే ఈ బిర్యానీలో ఎస్పెషల్ గా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తే దాని స్మెల్ అయితే డామినేట్ చేస్తుంది. బట్ మీకు కంపల్సరీ కావాలి అనుకుంటే మాత్రం యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. తర్వాత ఇలా నీళ్లు మరుగుపట్టాక ఇందాక చెప్పినట్టు one and half glass basmati rice ని అరగంట పాటు నానబెట్టుకొని ఇందులో యాడ్ చేసుకున్నాను. అలాగే కొంచెం తరిగిన కొత్తిమీర కూడా వేసేసి అంతా కూడా ఒకసారి అలా అలా కలిపేసి మూత పెట్టేసుకోవచ్చు. ఇది అట్లీస్ట్ ఒక పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్ లో కుక్ చేసుకోవాలండి. ఈలోపు మనం పన్నీర్ ఫ్రై చేసేసుకుందాం. ఫస్ట్ ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుని రెండు వందల గ్రాముల పన్నీర్ని ఇలా క్యూబ్స్ గా కట్ చేసుకుని యాడ్ చేసుకోవాలి. ఈ పన్నీర్ని అన్ని వైపులా తిప్పుకుంటూ ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేస్తేనే పన్నీర్ చిదురైపోకుండా ఉంటుంది అండ్ మంచి టేస్ట్ కూడా వస్తుంది. తర్వాత ఈ పన్నీర్ ముక్కలన్నీ ఒక బౌల్లోకి తీసేసుకుని ఇదే నెయ్యిలో ఇంకో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనెలో కొంచెం బాగానే పడతాయండి, అప్పుడే టేస్ట్. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో యాడ్ చేసి ఈ ఉల్లిపాయ కూడా గోల్డెన్ కలర్ లోకి రాబోతుంది అనే వరకు ఫ్రై చేసుకోవాలి ఒక నాలుగైదు నిమిషాలు. తర్వాత మూడు పచ్చిమిర్చి చీలికలు, మూడు రెమ్మల కరివేపాకు వేసి ఇవి కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఎక్కువ వేసానని ఆలోచించకండి, ఈ ఫ్రైలోకి ఇదే అసలైన టేస్ట్, కమ్మగా ఉంటుంది. ఇప్పుడు మసాలాస్ వేసుకుందాము. ఫ్లేమ్ లోలో పెట్టేసేయండి. టేస్ట్ కి తగినంత ఉప్పు, పావు టీ స్పూన్ అంత పసుపు, ముప్పావు టీ స్పూన్ అంత కారం, ముప్పావు టీ స్పూన్ అంత గరం మసాలా పొడి, ఒక్క పావు టీ స్పూను మిరియాల పొడి, ఒక టీ స్పూన్ అంత ధనియాల పొడి, అర టీ స్పూను జీలకర్ర పొడి, అలాగే అర టీ స్పూను కసూరి మేతి. ఈ పొడులన్నీ మాడకుండా ఉండడానికి అరకప్పు నీళ్లు పోసుకుని ఇప్పుడు ఫ్లేమ్ హైలో పెట్టేసి అంతా మిక్స్ చేసుకుంటూ ఒక మూడు నిమిషాలు అయితే కుక్ చేసుకోవాలండి. మనం వేసిన మసాలాస్ అన్ని బాగా కుక్ అవుతాయి. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న పన్నీర్ ఉంది కదా, ఆ పన్నీర్ని కూడా ఇందులో యాడ్ చేసేసి మళ్ళీ కొంచెం తరిగిన కొత్తిమీర వేసేసుకుని అదే హై ఫ్లేమ్ లో ఇలా పన్నీర్ ముక్క ఏమాత్రం విరక్కుండా అంచు నుంచి తీసుకుంటూ కలుపుకోవాలి. మసాలాలన్నీ పన్నీర్ ముక్కలకి బాగా పట్టించాలి. మనం వేసిన వాటర్ ఉన్నాయి కదా, విత్ ఇన్ నో టైం ఆవిరైపోయి ఫ్రై అంతా చాలా దగ్గరకు వచ్చేస్తుంది. ఇలా ముక్కకి మసాలాలన్నీ బాగా పట్టాక స్టవ్ ఆపేసేయడమే. ఇప్పుడు మన రైస్ చూద్దాము. ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించాము. అలాగే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దమ్ కూడా అయింది. అంటే స్టవ్ ఆపేసి అలా వదిలేసామన్నమాట. చూసారా రైస్ ఎంత పర్ఫెక్ట్ గా ఉడికిందో. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసేసుకుందాం. ఫస్ట్ రైస్ వేసేసుకుని రైస్ పైన ఈ పన్నీర్ ఫ్రై పెట్టేసుకుని పెరుగు చట్నీతో కానీ, లేదా నేను ఆల్రెడీ చూపించాను వెజ్ షేర్వా, దానితో కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఈ పన్నీర్ కున్న గ్రేవీ కలుపుకుంటూ రైస్ లో కొంచెం నిమ్మకాయ పిండుకొని ఆ పచ్చిమిరపకాయ కూడా నంచుకుంటూ తింటే స్పైసీ కిక్ తో భలే ఉంటుందండి. వెజిటేరియన్స్ కి మంచి డిష్ ఇది. అలానే నాన్ వెజిటేరియన్స్ కూడా ట్రై చేయొచ్చు, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అండ్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేసి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేశాక బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి. See you in the next video.